RC news కి స్వాగతం. ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎక్కడా కూడా డెంగ్యూ వ్యాధి లేకపోయినప్పటికీ రామాయంపేటలో మాత్రం 30 మంది డెంగ్యూ బారిన పడి ఆసుపత్రి పాలైన ఘటనపై కలెక్టర్ రాహుల్ రాజ్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని 7వ వార్డు గొల్లిపర్తి గ్రామంలో జిల్లా కలెక్టర్ పర్యటించారు. వర్షాకాలం నేపథ్యంలో డెంగ్యూ వ్యాధి పట్ల గ్రామస్తులకు పలు సూచనలు చేశారు. మురుగునీరు నిలువ ఉండకుండా చర్యలు తీసుకోవాలని, వార్డుల్లో దోమలు ప్రబలకుండా శానిటైజేషన్ క్రమం తప్పకుండా చేయాలని మున్సిపల్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజలందరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ పరిసరాల పరిశుభ్రత కూడా పాటించాలని కలెక్టర్ సూచించారు.
రామాయంపేట మున్సిపల్ పరిధిలో గుల్పర్తి గ్రామంలో గత 15-20 రోజుల నుండి అనేక మందికి జ్వరాలు, విష జ్వరాలు వస్తున్నాయి. కాబట్టి గ్రామంలో చాలామందికి కనీసం ఒక 20-30 మందికి జ్వరాలు వస్తున్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తుర్రు, తక్కువైనా కొద్దీ ఇంటికి వస్తుర్రు. కానీ దయచేసి ఒకటి రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వ అధికారులకు, మున్సిపల్ అధికారులు పూర్తిగా మోరీలను క్లీన్ చేయించి మందు కొట్టించాలి, శానిటేషన్ చేయించాలి, అదేవిధంగా బ్లీచింగ్ పౌడర్ చల్లాలి. వైద్య అధికారులు కూడా తప్పకుండా పట్టించుకోవాలి. గ్రామంలోకి వచ్చి హెల్త్ క్యాంపు పెట్టి ప్రజలందరినీ టెస్టులు చేయించుకుంటా ఏదైతే రోగాలు వచ్చిండ్రో వాళ్ళని టెస్ట్ చేయాలి, వాళ్ళకి వైద్యం చేయాలి. ఇంకా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్న గ్రామం తరఫున, గ్రామంలో చాలా విష జ్వరాలు, ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాంటి జ్వరాలు రాలేదు. తప్పకుండా ఊరు పట్టించుకోవాలి. దయచేసి ప్రభుత్వ అధికారులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, గ్రామంలో హెల్త్ క్యాంపు పెట్టండి, పట్టించుకోండి. మున్సిపల్ ఇప్పుడు పాలక వర్గం లేదు, మున్సిపల్ అధికారులు ఉంటారు, మున్సిపల్ కమిషనర్ ఉంటాడు. పాలక వర్గం లేనప్పుడు కమిషనర్ కానీ అధికారులు కానీ ఊర్లో తిరగాలి. ఊర్లో తిరిగి ఇప్పుడు వర్షాకాలం సీజన్ ఉంది, తప్పకుండా ఇప్పుడు జ్వరాల సీజన్ కాబట్టి బోర్లు క్లీన్ చేయించాలి, శానిటైజేషన్ చేయించాలి. అది మున్సిపల్ కమిషనర్ వచ్చి ఊర్లో తిరగాలి. అసలు కమిషనర్ ఉన్నాడా లేడా అన్నట్టే ఉన్నాడు. తప్పకుండా మేము కమిషనర్ గారికి డిమాండ్ చేస్తున్నాం, ఊర్లో తిరగండి, మీరు వార్డులో తిరగండి, గ్రామంలో తిరగండి, పట్టించుకోండి. ప్రభుత్వ అధికారులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా ఊర్లో పట్టించుకోండి, అధికారులు వచ్చి వైద్యం చేయించండి, క్లీన్ చేయించండి.
నిల్వ ఉంచినారంటే అట్లా గుడ్లు పెడతాయి, అవి ఆ లార్వా వస్తాయి. నెక్స్ట్ అవి మళ్ళీ మీ ఇంటికి వచ్చి డెంగ్యూ, మలేరియా ఇవన్నీ వస్తాయి. ఇది చూసుకుంటూ ఉండాలి. ఏవి కూడా ఓపెన్ పెట్టొద్దు, ఏవి కూడా వాడనివి ఏవి కూడా ఓపెన్ పెట్టుకోవద్దు. ఇది ఎవరిది? ఇది పట్టలేండి.
వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు సార్.
అంటే ఇది ఒరిజినల్గా ఎక్కడ పోతుండే నీళ్ళు? ఒరిజినల్
కిందికి వెళ్తాయి సార్ ఇవి.
ఇప్పుడు మరి అక్కడ బోని దారి.
వీక్ వీక్ వాడి క్లీన్ చేస్తే పర్వాలేదు.
అమ్మా ఇటు
వీక్ వీక్ క్లీన్ చేయాలి.
డైలీ
ఇది అక్కడే మొత్తం చెత్త గుంట ఉంటుంది. దాంతో ఎక్కువ రోజులు నిల్వ ఉన్నాయి అనుకోండి, నీళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉంటే మళ్ళీ మీకే దోమలు వస్తాయి, డెంగ్యూ కేసులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇవి క్లోజ్ ఉన్న
ఎక్కడెక్కడైతే జ్వరాలు వచ్చినాయో, డెంగ్యూ పాజిటివ్ వచ్చినాయో వీళ్ళందరికీ కూడా.
70 శాంపుల్ తీస్తాం సార్ ఈ ఊరు నుంచి. సో ఇదైతే పెద్ద ప్రాబ్లం చేపిద్దాం, బట్ అప్పుడు లోపల మైనర్ ప్రాబ్లమ్స్ ఏవి కూడా ఉండొద్దు చూడండి. మొత్తం ఉంటుంది.
ఇంకో టైర్ ఉంది, ఇంకో టైర్ ఉంది ఆడ, అది తీసుకో.
చిన్న చిన్న కూర్చుంటుంది. మెల్ల మెల్ల ఉన్నాయి అన్ని టైర్లు కంపల్సరీ ఉంటాయి.
వాటర్ ఎలా ఒలుకోబోయా కట్లనే తీసుకురా.
మున్సిపాలిటీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అసలు ఎక్కడ లేని మీ దగ్గరనే వస్తున్నాయి డెంగ్యూ కేసు. అది కొద్దిగా అంత.